Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. So N V S K V S central జాబ్లో మరి ctet లేకుండా ఏ పోస్టులకి అప్లై చేయవచ్చు, పీజీటీ, టీజీటీ, నాన్ టీచింగ్ గురించి క్లియర్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పీజీటీ టీజీటీకి సంబంధించిన సిలబస్లో కూడా మనకు ఈ నోటిఫికేషన్ అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చింది master. So two thousand twenty త్రీలో వచ్చిన పేపర్స్ని అనాలసిస్ కూడా ప్రతి సబ్జెక్ట్ని చెప్పేయడానికి ప్రయత్నం చేస్తాను మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా. నెక్స్ట్ అదే విధంగా నాన్ టీచింగ్ వాళ్ళకి ఎక్స్క్యూజ్లీ నాన్ టీచింగ్ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇంటర్ క్వాలిఫికేషన్ మీద, డిగ్రీ క్వాలిఫికేషన్ మీద సో ఏమేమి అప్లై చేయొచ్చు, వారి యొక్క ఏ బుక్స్ చదివితే వాళ్ళు రేపు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి, సో అనే విషయాల గురించి కూడా క్లియర్గా నేను మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియోలో మాత్రం ఓన్లీ మనకు ఏమేమి అప్లై చేసుకోవచ్చు అనే విషయం గురించి క్లియర్గా నేను చెప్పడం జరుగుతుంది మిత్రులారా. రైట్, మరి కంటెంట్లోకి వచ్చినట్లయితే మరి టీజీటీ ctet లేకుండా ctet లేకుండా kvs అండ్ nvs లోని ఏ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు మిత్రులారా అంటే, మరి ctet లేకుండా మరి ctet ctet లేకుండా లేకుండా మరి ఏమి అప్లై చేసుకోవచ్చు మిత్రులారా అంటే, సో చేసుకునేటివి ఒకటి నాన్ టీచింగ్ నాన్ టీచింగ్ వారు, నెక్స్ట్ అదే విధంగా పీజీటీ పీజీటీ వారు. సో ఈ రెండింటికి కూడా ctet అవసరము లేదు. సో ctet అవసరము లేదు. మరి ctet దేనికి అవసరం మాస్టరు అంటే, ctet ద్వారా ctet ద్వారా మనము అప్లై చేసుకునే ctet క్వాలిఫై అయిన వారు పిఆర్టీ, నెక్స్ట్ అదే విధంగా టీజీటీ. సో ఈ రెండింటికి మాత్రమే అవసరము అవుతుంది. సో ఈ రెండింటికి మాత్రమే టీజీటీ అవసరము. మరి ఈ రెండింటికి మాత్రము టీజీటీ అవసరము లేదు. ఎక్స్క్యూజ్లీ చెప్తున్నాను మిత్రులారా. So P A P G T so P G T వాళ్ళు మాత్రము సో ctet తోని ఎలాంటి సంబంధము లేదు. ctet కు ctet క్వాలిఫై అయినా పర్వాలేదు, కాకున్నా పర్వాలేదు. సో ctet తోని ఎలాంటి సంబంధం లేదు. పీజీ ఉంటే సరిపో, బీఈడి పీజీ చేస్తే సరిపోతుంది. ctet క్వాలిఫై అయినా కాకున్నా రాయవచ్చు. అదేవిధంగా ctet మాత్రం P R T and T G T. So ఈ రెండు మాత్రము టెట్ క్వాలిఫై, CTET qualify కావాలి. మరి కొంతమంది ఏంటంటే సార్ CTET అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చింది కదా సార్, మరి మరి ఇప్పుడు ప్రస్తుతము అప్లికేషన్ డేట్స్ కూడా రాబోతున్నాయి కదా సార్, మరి ఇది ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు రోజు ఎగ్జామ్ ఉంది కదా సార్ ఇది మనకు అంటున్నారు. సో మరి ఇది రాసే వాళ్ళు దీనికి అప్లై చేయొచ్చా సార్ అంటున్నారు. సార్ ఈ ఎగ్జామ్ రాసేవారు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరిలో CTET ఎగ్జామ్ రాసేవారు దీనికి అప్లై చేయరాదు. సో ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. NVS KVS ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్ కి ఇంతకు ముందుకే మీరు CTET క్వాలిఫై అయి ఉన్నట్లయితే మాత్రమే so T R T and P R T and టీజీటీకి apply చేసుకోవచ్చు. ఒకవేళ నువ్వు పీజీ బీఈడి కంప్లీట్ చేసి ఉన్నట్లయితే వాళ్ళు మాత్రము పీజీటీకి అప్లై చేసుకోవచ్చు. సో నేను ఇంకొకటి కూడా చెప్తున్నానండి, సర్వీస్ లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు సర్వీస్ లో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ టీచర్స్ కూడా CTET క్వాలిఫై అయినా సరిపోతుంది. స్టేట్ టెట్ క్వాలిఫై కాకుండా CTET క్వాలిఫై అయినా కూడా మనకు మీరు ఎలిజిబుల్ అవుతారు మాస్టర్. సో మీరు రిక్రూట్మెంట్ మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో అదే విధంగా మరి మరొక వీడియోలో పీజీటీ టీజీటీకి సిలబస్లు అనాలసిస్, అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చిన క్వశ్చన్ పేపర్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదేవిధంగా నాన్ టీచింగ్ వారికి ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్కి ఏమేమి మెటీరియల్స్ ఏమేమి చదవాలి, నెక్స్ట్ అదేవిధంగా ఇంటర్ క్వాలిఫికేషన్ వారు ఏ బుక్స్ చదవాలి, డిగ్రీ క్వాలిఫికేషన్ వాళ్ళు ఏ బుక్స్ చదవాలి, అది ఎలా అప్లై చేయాలి, సో వాటి గురించి క్లియర్ గా మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతాను మిత్రులారా. నెక్స్ట్ అదే విధంగా మరి చాలా మంది కూడా KVS NVS లో మరి వీటికి అప్లై చేయరు, ఎందుకంటే ఇంటర్వ్యూ ఉంటది అనుకుంటున్నారు. సో ఇంటర్వ్యూ అనేది కేవలం ఫిఫ్టీన్ పర్సెంటేజ్ మాత్రమే అవుతుంది. సో మనము సబ్జెక్ట్ మీద మాత్రమే టైర్ టూలో subject eighty five percentage weightage చూస్తారు. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మాక్సిమం పోస్టింగ్ కూడా మన తెలుగు స్టేట్లలోనే ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. తెలుగు స్టూడెంట్స్ కి తెలుగు ప్రియారిటీ, తెలుగు స్టేట్ లో వాళ్ళకి మాత్రమే ప్రియారిటీ ఎక్కువగా ఇస్తారు. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు మాత్రం అప్లై చేయండి. ఈసారి మీరు అప్లై చేయండి, ఎట్టి పరిస్థితిలో కూడా వదులుకోకండి. మాక్సిమం కమ్యూనికేషన్ స్కిల్ ఇంగ్లీష్ ఉన్నా సరిపోతుంది. ఇంటర్వ్యూ అంటే ఏదో పెద్దగా ఐఏఎస్ ఐపీఎస్ లా ఇంటర్వ్యూ కూడా ఉన్నాయి మాస్టర్. సబ్జెక్టు మీకు సబ్జెక్టుకు రిలేటెడ్ గా ఉన్న క్వశ్చన్స్ కొన్ని అడుగుతారు, your self అడుగుతారు. సో చిన్న స్మాలెస్ట్ అడుగుతారు. ఆ ఇంటర్వ్యూస్ గురించి కూడా సో ఇప్పుడు ఏదైతే మన తెలుగు వారు జాబ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక వీడియో కూడా చేస్తాను. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను మిత్రులారా. సో మాక్సిమం నేను మీకు అనుకున్నంత ప్రయత్నిస్తాను. NVS KVS గురించి మీరు ఎట్టి పరిస్థితిలో కూడా తక్కువ అంచనా వేసుకోకండి. ఖచ్చితంగా every time notification, every two years one and half year notification వస్తుంది. సో ఇప్పుడు ఈ నోటిఫికేషన్ లో ఖచ్చితంగా జాబ్ కొట్టే ప్లాన్ చేసుకోండి మిత్రులారా. నా వంతుగా మీకు హండ్రెడ్ పర్సెంట్ మన Sunrise Academy నుంచి హెల్ప్ చేయబోతున్నాను మిత్రులారా. సో అతి త్వరలోనే N V S, K V S, P G T, T G T, mathematics live batch, evening live batch content మాత్రం చెప్పబడుతుంది మిత్రులారా టైర్ టూకి. సో ఈ విషయాన్ని మీ మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే తెలియపరచండి. సో అదే విధంగా మనము ఈ యొక్క ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్ లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. సో ఆ గ్రూప్ లో మీరు కూడా జాయిన్ అవ్వచ్చండి. So thank you. More details కావాలనుకుంటే ఆ వాట్సాప్ గ్రూప్ నెంబర్కి కాల్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. Thank you, all the best.